దేవుడు ఇచ్చిన ఇల్లు. దేహం ఒక దేవాలయమని, అందులో ఉండే జీవుడే దేవుడని మహర్షుల యొక్క వాక్కు. భగవంతుడు ప్రసాదించిన ప్రాణధారణ పంజరం వంటి దేహాన్ని రక్షించుకోవడం మనకి ఆత్మావశ్యకం. ప్రాణం అనే చిలుక దేహం అనే పంజరంలో సురక్షితంగా ఉంటుంది. ప్రాణాలు నిలుపుకోవడం కోసమే కాక మనిషి తాను జీవించినంతకాలం చేయవలసిన విద్యుక్త ధర్మాలను చక్కగా నెరవేర్చడం కోసం దేహాన్ని రక్షించుకోవాలి. బ్రహ్మ సృష్టిలో మానవ శరీర నిర్మాణం ఎన్నో అద్భుతాలకు నెలవు, త్యాగాలకు కొలువు, పరోపకారాలకు సాధనం, పుణ్యాలకు మూలధనం. శరీరం లేకుంటే ప్రాణం కూడా ఉండదు. ప్రాణులకు దేవుడిచ్చిన ఇల్లు దేహం. మనిషి తన దేహానికి హాని కలగని రీతిలో ధర్మకార్యాలు నిర్వర్తించాలి. శరీరానికి హాని కలిగితే మంచి పనులన్నీ ఆగిపోతాయి కనుక ఎన్ని ప్రయత్నాలు చేసి అయినా శరీరాన్ని రక్షించుకోవాలి. కాళిదాస మహాకవి కుమార సంభవ కావ్యంలో ఇదే విషయాన్ని చెప్పాడు. పార్వతీదేవి హిమాలయ పర్వతంపై పరమేశ్వరుడి కోసం తపస్సు ప్రారంభించింది. ఉపవాసాలతో, కఠోర దీక్షలతో తపస్సు చేస్తూ తన శరీరాన్ని కష్టపెట్టింది. ఆ కారణంతో ఆమె చిక్కి శల్యమైంది. ఆ స్థితిలో ఆమెను పరీక్షించడానికి శివుడు కపట బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. ఆమె దీనస్థితిని చూసి చలించిపోయాడు. ఓ పార్వతి, మనిషికి దేహమే కదా ప్రధానం. శరీరాన్ని బాధ పెడుతూ ఇంత ఘోరంగా తపస్సు చేయడం నీకు తగినదేనా? శరీరమే కదా ధర్మ సాధనం. అలాంటి సాధనాన్ని నాశనం చేస్తే నీవు కోరింది లభించదు కదా అని ప్రబోధించాడు. శివుడి మాటల్లో ధర్మసాధన కోసం దేహాన్ని రక్షించుకోవలసిన కర్తవ్యం స్పష్టంగా తెలుస్తోంది. దేహాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడం కోసం శాస్త్రాలు ఎన్నో ఉపాయాలను, మార్గాలను ఉపదేశించాయి. తగిన వ్యాయామం, యోగ సాధన, ప్రాణాయామం, యుక్తాహార సేవనం, యుక్త కర్మాచరణం, యుక్త నిద్ర, యుక్త జాగృతి ఇలా ఎన్నెన్నో మానవ శరీర రక్షణకు ప్రాచీనులు ఉపదేశించిన పద్ధతులున్నాయి. కానీ మనిషి తన ఆధీనంలో ఉండే ఈ ఉపాయాలు పట్టించుకోవడం లేదు. నాగరికత పేరుతో విషపూరితమైన ఆహారాలు, పానీయాలు సేవించడం మంచిది కాదు. పాడు పనులు చేస్తూ పైకి అందంగా ఉన్నంత మాత్రాన చెడు పనులు చేసే సమయంలో మనసు మనిషిని హెచ్చరిస్తుంది. అది సరైనది కాదని సూచిస్తుంది. మనిషి ఆ మాటను ఆచరణలో పెట్టాలి. యుక్తాయుక్త విచక్షణతో ప్రతి ఒక్కరూ ఉండాలి.